దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. Praise the Lord. మీ అందరికీ దేవుని మాట అను ఈ కార్యక్రమం ద్వారా శుభాలు తెలియపరుస్తూ స్వాగతిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ప్రభు కృపను బట్టి మీ అందరూ క్షేమంగా ఉన్నారని నేను విశ్వసిస్తూ దేవుణ్ణి ఎంతగానో స్తుతించగలుగుతున్నాను. అనేకులు మీ యొక్క అభిప్రాయాలను, మీ యొక్క ఆ దీవెనకరమైన మాటలను మాకు కాల్స్ ద్వారా తెలియపరుస్తున్న రీతిని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. నమ్మండి, నేను ఖచ్చితంగా మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీ అక్కరల కొరకు, మీ అవసరతల కొరకు, మీరు తెలియపరిచిన ప్రతి సమస్య కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని మాటగా మార్కు సువార్త ఒకటవ అధ్యాయము నలభైవ వచనంలో నుంచి మన దేవుడు కనికరపడు దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. మార్కు సువార్త ఒకటవ అధ్యాయం నలభైవ వచనం. ఒక కుష్ఠిరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయుమని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా, ఆయన కనికరపడి చేయి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పెను. వెంటనే కుష్ఠిరోగము వానిని విడిచెను గనుక వాడు శుద్ధుడాయను. దేవుని బిడ్డలారా, ఒక కుష్ఠివ్యాధి కలిగిన వాడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఇలా అంటున్నాడు, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయి. మన ప్రభువు ఎప్పుడూ మనలను క్షేమంగాను, ఆరోగ్యంగాను, సంతోషంగాను, సమాధానంతోనూ ఉంచటానికి ఇష్టపడే దేవుడే కానీ దుఃఖము, వేదన, వెదకు గురి చేసేవాడు కాదు. ఆయన మనలను విసికించి, శోధించి ఆనందించే దేవుడు ఏమాత్రము కూడా కాదు. మన దేవుడు మనము సంతోషంగా ఉండాలని కోరుకునే దేవుడు. ఈ వ్యక్తి అడుగుతున్నాడు, నీకు ఇష్టమైతే. వెంటనే ప్రభువు అతని మీద కనికరపడ్డాడట. దేవుని బిడ్డలారా, ఇవాళ మన మీద మన బాధలు, మన సమస్యలు, మన రోగాలు చెబితే మన మీద అసూయపడి ద్వేషించేవారు, లేకపోతే అసహించుకునేవాళ్ళు, హీనంగా చూసేవాళ్లే కానీ కనికరపడేవాళ్ళు ఎవరు? ఒకవేళ కనికర పడితే పడొచ్చేమో కానీ ఆ కనికరాన్ని బట్టి మనకి ఏ మేలు చేయలేరు. ఆ కనికరత్వాన్ని బట్టి మన జీవితంలో ఏ మార్పు కలుగు చేయలేరు. కానీ యేసు ప్రభు కనికరపడ్డాడు. ఎంత గొప్ప దేవుడండి ఈయన. ఒక సమస్యతో ఆయన యొద్దకు వచ్చితే ఆయన అతని మీద కనికరపడి ఇలా అన్నాడట, నాకిష్టమే. ఏమిష్టం ఆయనకి? శుద్ధుడు కావటం ఇష్టం, సంతోషంగా ఉండటం ఇష్టం. ఇవాళ నీతో కూడా ప్రభు అంటున్నాడు, నువ్వు బాగుండటం నాకు ఇష్టం, నీవు శుద్ధినిగాను, సంతోషంగాను, సమాధానంగాను, పరిశుద్ధంగా ఉండటం నాకు ఇష్టం. దేవుని బిడ్డలారా, ప్రభువుకి ఇష్టమైనది ఇదే. మనం శుద్ధులమై హృదయాంతరంగాల్లో ఆవరించి ఉన్నటువంటి అపవిత్రతను యావత్తును తీసివేసి మనము శుద్ధులమవటం ఆయనకి ఇష్టం. తన రాజ్యంలో తనతో పాటు ఉండటం ఆయనకి ఇష్టం. నిశ్చయముగా మనము దేవుని బిడలముగా పరిశుద్ధపరచబడటం ఆయనకి ఇష్టం. నీతిమంతులుగా ఉండటం అది ఆయనకి ఇష్టం. కనుక దేవునికి ఇష్టమైనటువంటి ఈ పనిని మీరు జ్ఞాపకం చేసుకుని శుద్ధులవ్వటానికి, ప్రభువుకి ఇష్టంగా మారడానికి మీరు ఎప్పుడైతే మిమ్మల్ని మీరు అప్పగించుకుంటారో ఖచ్చితంగా ఆయన శుద్ధినిగా మారుస్తాడు, మనలను ఆయన పరిశుద్ధులనుగా మారుస్తాడు. ఇక్కడ ఈ వ్యక్తి అడిగేది అది, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధిని చేయి అనగానే వెంటనే అతని మీద కనికరపడ్డాడట. ఈరోజు ప్రభువు నీ మీద కూడా కనికరపడుతున్నాడు. నువ్వు అడిగితే, ప్రభా నీకు ఇష్టమైతే నన్ను జ్ఞాపకం చేసుకో, నా పరిస్థితిని జ్ఞాపకం చేసుకో, నా పరిస్థితులు జ్ఞాపకం చేసుకో అని నువ్వు ఎప్పుడైతే ప్రభు యొద్ద విజ్ఞాపన చేస్తే ఖచ్చితంగా ఆయన నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవుకా అని ఆన్సర్ చెప్తాడు గనక, జవాబిస్తాడు గనక దేవుని యందు నమ్మకంతో విశ్వాసంతో శుద్ధులు కావడానికి, దేవుని యందు సంతోషంగా ఆనందంగా ఉండటానికి ఇష్టపడండి. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. రండి, నాతో కూడా కలిసి ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కండ్లు మూసుకొనండి. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన ప్రభు, అయా నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఏర్పాటు చేయబడిన ఈ దేవుని మాట అను ఈ కార్యక్రమం ద్వారా మీకు వందనాలు. మీరే ఈ కార్యక్రమాన్ని దీవిస్తున్న రీతిని బట్టి, అనేకులతో మీరు మాట్లాడుతున్న రీతిని బట్టి మీకు వందనాలు. ఈ రోజున నాయన ఆ కుష్టి వ్యాధి కలిగిన వ్యక్తి నీకిష్టమైతే నన్ను శుద్ధునివిగా చేయమని చెప్పినగానే మీరు అతని మీద కనికరపడి అతన్ని శుద్ధీకరించి స్వస్థపరిచినట్లుగా మేము వాక్యంలో చూస్తున్నాం. ప్రభా, ఆ స్వస్థత కార్యక్రమాన్ని అతని జీవితంలో ఎలాగైతే చేసి నాకు ఇష్టమే నీవు శుద్ధుడవు కమ్మని మీరు సెలవిచ్చున్నారు, అదే రీతిగా నీ బిడ్డలు ఏ విషయాలను బట్టి విజ్ఞాపన చేస్తూ ఉన్నారు, వారి విషయ వారి జీవితాల్లో ఆ కార్యక్రమాన్ని, ఆ యొక్క ఉద్దేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని బిడ్డల యొక్క విజ్ఞాపన మీరు ఆలకించి వాటిని నెరవేర్చి సమాధానము సంతోషము దయచేయమని యేసు క్రీస్తు వారి పేర ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమెన్. దేవుడు ఈ యొక్క మాటలు దీవించును గాక, ఆమెన్. Praise the Lord. ఈ యొక్క Zion ninety seven అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని ఇంకొంచెం సబ్స్క్రైబ్ చేయండి. అనేకులకు ఈ విషయాన్ని తెలియపరిచినట్లయితే వారు కూడా దీవింపబడతారు. సాధ్యమైతే షేర్ కూడా చేసి ఈ యొక్క వాక్యాన్ని, మా యొక్క ఈ పరిచర్యను ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord.